క్లైమేట్, సిచ్యువేషను అన్నీ బాగుండాలి కానీ మనం ఏది పట్టుకున్నా సూపర్గా ఉంటుంది. ఈరోజు మనం టీఎం తీసుకొని వచ్చాము. ఏమైందంటే అటు ఇటు రాడ్లు ఉన్నాయన్నమాట. కరెక్ట్గా సెంటర్లో బండి వెహికల్ తీసుకొని పెట్టాలని చెప్పిండు మనోడు. అంటే ఒక ఛాలెంజ్ లాగా చెప్పిండు. నేను సింపుల్గా తీసుకొచ్చి పెట్టాను. వాళ్ళు షాక్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ ముందు నేను ఎప్పుడు టీఎం తోలినట్టు వాళ్ళకి తెలియదు. ఇంజనీర్ వాళ్ళు మాత్రం షాక్ అయ్యారు, ఏంది మనోడు ఇది కూడా తోలుతాడు అనేసి. నేనేంటంటే ఓన్లీ మన ప్లాంట్ వరకే తోలుతాను అనమాట బండి. నాకున్న పిచ్చి ఏంటంటే మన కంటికి కనపడే ప్రతి ఒక్క బండి తోలాలనేదే నా కల. ఎందుకంటే బండ్లల్లో ఒక మ్యాజిక్ ఉంటుందన్నమాట. అసలుకి మనం ఒక్కసారి మోటార్ ఫీల్డ్కి జాయిన్ అయినాక అసలుకి ఇక మనం దాన్ని వదిలిపెట్టలేము. చూడండి, మన ముందు ఎక్స్కవేటర్ ఈరోజు భారత్ బెంజ్కి గ్రావెల్ లోడేస్తానికి వచ్చిందనమాట. మన సైట్లో భారత్ బెంజ్ ఒకటే వెహికల్ ఉంది. అది నా చాలా ఫేవరెట్ అయిన వెహికల్ అనమాట. మన పక్కన చూడండి, ట్రైలర్లో రాడ్లు ఏవో వేసుకొచ్చారు. ట్రైలర్ అనేది ఏంటంటే బాగా పొడుగు ఉంటుంది, భలేగా కటింగ్ అనేది భలేగా అనిపిస్తుంది అనమాట. కొంచెం మనకి రిస్క్ అనేది బాగా మజా అనిపిస్తుంది అనమాట. ఆ వెహికల్ కూడా ఎప్పుడో ఒకసారి తోలాలి. మనం భారత్ బెంజ్ వెహికల్ కూడా ఏదో ఒక రోజు తోలుతాం అనమాట. ఎందుకంటే అది నా ఫేవరెట్ వెహికల్. చూడండి ఇక్కడి నుంచి క్లైమేట్ ఎలా ఉందో. మన రూముల పక్కనే ఉంటుంది అనమాట రోడ్డు. చూడండి, అసలుకి అరకు దేనికి పని చేయదు మా దగ్గర లొకేషను, అంత గ్రీనరీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్లాంట్ దగ్గరికి వచ్చామన్నమాట. చూడండి, దీని కటింగ్ అనేది ఎట్లుంటుంది అంటే సేమ్ లారీ లెక్కనే ఉంటుంది. లాంగ్ కటింగ్ సూపర్గా ఉంటుంది. పవర్ బ్రేకులు అనమాట.
నాకు
చిన్నప్పటి నుంచి అయినా ఏదైనా ఒక మోటార్ వెహికల్ని నాకు చేతికి ఇస్తే నేను 100% చాలా నీట్గా ప్రశాంతంగా మైండ్తోని తోలుతానన్నమాట. అందరు చాలామంది భయపడతారు, టెన్షన్ పడతారు. భయం టెన్షన్ వల్లనే మనకి ఏదైనా వర్క్ నేర్చుకోవాలంటే బాగా లేట్ అవుతుంది. ప్రశాంతంగా నేర్చుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు రివర్స్ ఎలా పెడుతున్నామో. చాలామంది కామెంట్ చేస్తున్నారు, నీకు ఆల్రెడీ బండి వచ్చి మా ముందు ఏదో ఫోజులు కొడుతున్నాం అనేసి. మీరు ఏమని అనుకోండి, నేను ఫస్ట్ టైం అనమాట, ఇది సెకండ్ టైం అనమాట బండి తోలడము. ఇంతకుముందు వీడియోలో ఒకసారి తోలా, ఇప్పుడు ఒకసారి తోలా. చూడండి, ఇప్పుడు మన టీఎంలో పైన మాల్ గడ్డ కట్టింది, వాటర్ కొట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.